Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మీ ముందుకి ఒక పార్సల్తో వచ్చాను. ఆ పార్సల్ ఏంటో చూద్దాం. పార్సల్ని అయితే ఓపెన్ చేశాను. ఇందులో కిచెన్ కంటైనర్స్. ఈ కంటైనర్స్ ఎన్ని బాక్సెస్ ఉన్నాయో చూద్దాము. 5 కంటైనర్స్ ఉన్నాయి. అందులో చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఈ కంటైనర్స్కి 50,000 మంది కన్నా ఎక్కువ REVIEWS ఉన్నాయి మీషోలో. నేను మీకు Product code డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే పర్చేస్ చేసుకోండి. మన ఛానల్లో మీషో ప్లేలిస్ట్ ఉంది, ఒకసారి విజిట్ చేయండి. స్టీల్ అయితే స్టర్డీగా ఉంది, మూతలు కూడా మంచి క్వాలిటీవి ఉన్నాయి. ఈ బాక్సెస్ని మనం ఫ్రిడ్జ్లోకి కానీ, క్యారీ బాక్స్గా కానీ, స్నాక్స్ బాక్స్గా కానీ యూజ్ చేసుకోవచ్చు. మనకి కిచెన్లోకి ఎన్ని ఉన్నా సరిపోదు, ఏదో ఒకటి కొంటూనే ఉంటాం. ఇలాంటి కంటైనర్స్ ఉంటే మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. కంటైనర్స్ మొత్తం ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. మొత్తం 5 వచ్చాయి. Steel with plastic lid. Plastic quality కూడా చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ మల్టీపర్పస్ కంటైనర్స్ మీరు కూడా పర్చేస్ చేసుకోవాలంటే మీషో విజిట్ చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.